రేపే చతుర్దశి. రేపటినుండి మేషరాశి వారికి కోట్లు గడించే రాజయోగం, ఊహించని అదృష్టం మీ సొంతం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా రేపు వచ్చేటువంటి చతుర్దశి ఏదైతే ఉందో ఈ చతుర్దశి నుండి కూడా మేషరాశి వారి జీవితంలో కోట్లు గడించే రాజయోగం అయితే మీ సొంతం కాబోతుంది. అయితే మేషరాశి వారు ఈ చతుర్దశి రోజు ఒక చిన్న పనిని కనుక చేసుకున్నట్లయితే మిమ్మల్ని వేధిస్తున్నటువంటి నరదిష్టి, నరఘోష సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. అలానే మేషరాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో పార్ట్నర్ల మధ్య ఏవైనా వివాదాలు ఉంటే అటువంటి వివాదాలన్నీ కూడా ఈ సమయంలో ముగుస్తాయని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాలకి సంబంధించి ఈ సమయంలో అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. అలానే ఈ సమయంలో ముఖ్యంగా ఒక విషయం పట్ల మాత్రం మీరు జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎవరిని కూడా నమ్మి ఎక్కువగా మీరు ఆర్థికంగా సహాయం చేయడం అస్సలు మంచిది కాదు. ఆర్థికపరమైన విషయాల్లో మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కువగా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతి పనికి సంబంధించి ముందుగా ప్రణాళికలు వేసుకుని ఆ ప్రణాళికల పరంగా కనుక మీరు పనులు చేసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో ఆ మీటింగ్లు అన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమల అభివృద్ధి కూడా ఉంటుంది. నూతన బ్రాంచులు ఏర్పాటు చేయడానికి కానీ, నూతనంగా పరిశ్రమలు స్థాపించడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు ఈ సమయంలో కొంచెం ఎక్కువగా టెన్షన్ పెట్టుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే పలానా కోర్సుని నేను పూర్తి చేయగలనా, లేదా పలానా పరీక్షను పాస్ అవ్వగలనా, లేదా పలానా విషయంలో నేను విజయం సాధించగలనా అనే భయం ఎక్కువగా ఉంటుంది. ఈ భయం వల్ల మీరు స్ట్రెస్ అనేది ఎక్కువగా తీసుకుంటాం వల్ల ఆరోగ్యంపై కూడా ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఎటువంటి భయాలు లేకుండా విద్య పరంగా మీరు చేయవలసిన ప్రయత్నాలు మీరు చేసుకోండి. దానికి సంబంధించి ఖచ్చితంగా ఫలితాలు అయితే పొందుతారు. ఎందుకంటే మీకు ఈ సమయంలో గురుబలం అనేది ఎక్కువగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్య పరంగా అన్ని అనుకూల ఫలితాలే గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు భయపడవలసిన అవసరం అయితే ఏదీ లేదు. విద్యార్థులు అనుకున్న ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. చెరువుల విషయంలో మీరు ఏవైతే చిన్న చిన్న విషయాలను అశ్రద్ధ చేసి ఉంటారో అవే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సమస్యలుగా తయారయ్యే అవకాశం కనిపిస్తుంది. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అనుకూల ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ల విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఉద్యోగ విషయంలో కూడా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విదేశీయ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయాణాల్లో కూడా మీరు శుభవార్తలు అయితే ఈ సమయంలో వింటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన వారు ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వాహన ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళండి. మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మేషరాశి వారికి అనుకూల ఫలితాలే పొందుతారు. కుటుంబ పరంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ లేదా శత్రు సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. అలానే కుటుంబ వ్యవహారాల్లో కూడా విజయాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఈ సమయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత విశేషంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇద్దరు కూడా కుటుంబ అభివృద్ధికి, సంతాన అభివృద్ధికి ఎక్కువగా కృషి చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. సంతాన పరంగా మాత్రం మీరు కోరుకున్నటువంటి ఫలితాలు అయితే రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కూడా మేషరాశి వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. రాజకీయ రంగంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు అనేవి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ సమయంలో అంతా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కళాకారులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ సమయంలో పూర్తి చేసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వచ్చేటువంటి చతుర్దశి అనేది చాలా ప్రత్యేకమైంది. ఈ చతుర్దశి రోజు మీరు ఒక పని చేసుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం కానీ చెడు కళ్ళ ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. దీని కొరకు 9 నల్ల మిరియాలు తీసుకోవాల్సి ఉంటుంది. 9 నల్ల మిరియాలు తీసుకుని వాటిని బయటకు వచ్చి 4 దిక్కుల అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా 4 దిక్కుల నలుమూలలా వేసిన తర్వాత మీ చేతిలో ఇంకొక మిరియం మిగిలి ఉంటుంది. దాన్ని ఆకాశంలోకి ఎగరవేసి ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ప్రార్థించండి. ఇలా 4 దిక్కుల నలుమూలలా వేయటం వల్ల
అన్ని మూలల నుండి అలానే అన్ని దిక్కుల నుండి వచ్చేటువంటి చెడు కళ్ళ ప్రభావం కానీ చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ నుండి దూరంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. దీని కొరకు నాలుగు దిక్కుల నలుమూలల అలానే పైనుండి వచ్చేటువంటి ఫలితాలు ఏవైతే శక్తులు ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా విముక్తి అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని మాత్రం తప్పకుండా ఆచరించండి. విశేషమైన మార్పులు మీరే గమనిస్తారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా మన ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.